ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ గారు నటిస్తున్న చిత్రం డ్రాగన్. ఈ డ్రాగన్ ఫస్ట్ షెడ్యూల్ అయితే విజయవంతంగా పూర్తయింది. సెకండ్ షెడ్యూల్కి కొంత విరామం వచ్చింది. ఎందుకు విరామం వచ్చిందంటే ఎన్టీఆర్ గారు ఒక యాడ్ షూట్లో నటించారు. చిన్న గాయం కారణంగా విరామం అయితే రావడం జరిగింది. అయితే ఈ విరామంలో కొంతమంది యూట్యూబర్స్ అలాగే న్యూస్ ఛానల్స్ సినిమా ఆగిపోయింది, ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ గారి మధ్యన తగువులు వచ్చాయి, గొడవలు వచ్చాయని అనేక రకాల పుకార్స్ అయితే పుట్టించారు. తరువాత సెకండ్ షెడ్యూల్ గురించి ఎన్టీఆర్ అండ్ లుక్ ఓవర్ మేకప్ గురించి ఒక సెలూన్ షాప్లో ఇద్దరుండే ఫోటో బయటకు రావడంతో అందరూ అయితే మళ్ళీ సైలెంట్ అయ్యారు. అయితే ఈ మధ్యన ఈ సినిమా యొక్క నిర్మాత మైత్రి మూవీస్ రవిశంకర్ అయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ చూసి అభిమానులు ఇటు తెలుగు ప్రేక్షకులు అయితే షాక్ అవుతున్నారు. ఏంటి ఆ స్టేట్మెంట్ అంటే, తెలుగు ప్రేక్షకులు ఇదివరకులా లేరు, వాళ్ళకు కొత్తదనం కావాలి, కొత్త కొత్త కథ కావాలి, అన్నీ కొత్తగా ఉండాలి. ఆ కొత్తదనం ఏంటో ఈ డ్రాగన్ సినిమాతో చూస్తారు. ఇది మామూలు సినిమా కాదు, ఇంటర్నేషనల్ రేంజ్ సినిమా. మీరు ఎన్ని ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారో, ఏ విధంగా ఊహించుకుంటారో అన్నీ ఈ సినిమాలో ఉంటాయనే స్టేట్మెంట్ అయితే నిర్మాత రవిశంకర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఆ స్టేట్మెంట్తో అభిమానులకైతే ఓ రేంజ్లో అంచనాలు పెట్టుకుంటున్నారు. కానీ బయట ప్రేక్షకులకైతే ఏముందలే సినిమా ముందు ఇలాగే స్టేట్మెంట్ ఇస్తారు, సినిమా ఎక్స్ప్రెషన్ పెంచుతారు, తీరా థియేటర్ దగ్గరికి వెళ్ళి చూస్తే పుస్సుమనిస్తారని అభిమానులు అయితే చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు, మా హీరోని ఏంటి కొత్తగా చూపించబోతున్నారని.
బయటి ఫ్యాన్స్ అనుకుంటున్నారు.
అయితే ఈ సినిమా డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఆయన తీసిన కేజీఎఫ్, సలార్ మూవీలు గమనిస్తే అన్ని మాస్ సినిమాలే. ఏముంది, ప్రశాంత్ నీల్ సినిమాలన్నీ బ్లాక్ థీమ్గా మాస్ ఫైట్లే ఉంటాయి తప్ప ఇంకా అంతకు మించి ఏముంటుంది అనుకుంటున్నారు. కానీ ఆయన సినిమాలో స్క్రీన్ ప్లే ఒకటే కొత్తదనం ఉంటుంది, ఇంకా అంతకు మించి ఏముంటుందని అనుకుంటారు. మరి ఏ విధంగా కొత్తదనం పెడుతుండో ప్రశాంత్ నీల్ అర్థం కావడం లేదు. అయితే ఆ బ్లాక్ థీమ్ మాత్రం మార్చాలి. ప్రతి ఒక్కరు బయట వైర్లు ఏమవుతున్నాయి, ఏ హీరోలను ఏంటంటే బొగ్గు చేస్తాడు, బొగ్గు బొగ్గుగా కనిపిస్తాడు, ఇంకా అంతకుమించి ఏం చూపిస్తాడు అని అందరూ అంటున్నారు. ఆయన స్టేట్మెంట్ విన్న తర్వాత అభిమానులు ఏ ఏ ఫొటోస్తో రకరకాలుగా క్రియేట్ చేస్తున్నారు. ఇది మామూలు సినిమా కాదు, తెలుగు సినిమా కాదు, ఇంటర్నేషనల్ సినిమా అని తెగ రెచ్చిపోతున్నారు ఏ ఏ ఫోటోలతో. మరి ఈ భారీ చిత్రంలో అందరూ స్టార్ యాక్టర్స్ నటించబోతున్నారు. ఈ మధ్యనే కాంతారాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన రుక్మిణి ఈ సినిమాలో హీరోయిన్గా నటించబోతుంది. బాలీవుడ్ నుంచి అనిల్ కపూర్ గారు నటించబోతున్నారు. అలాగే ఈ సినిమాలో మలయాళం ఇండస్ట్రీ నుంచి స్టార్ యాక్టర్స్ అయితే తీసుకుంటున్నారు. వారి చిత్రంతో కొంత నిరాశలో ఉన్న అభిమానులకి ఈ చిత్రం ఘన విజయం సాధించి భారీ బ్లాక్ బస్టర్ కొడుతుందని అభిమానులు ఎదురు చూస్తున్నారు. మరి ఈ సినిమా ఎలాంటి సంచలన విజయం సాధిస్తుందో చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.